అర్జున్ ంగ్లా దగ్గన్స్ ఐ నో యూ కెమెరాస్ అది కూడా నా కరాచీలో నాకు తెలియకుండా వా మాన్నా పడేగా ఐఎస్ఐ నీ దగ్గర నుంచి ట్రైనింగ్ తీసుకోవాలి వాట్ అన్ ఏజెంట్ హ్యాడ్స్ ఆఫ్ టు యూ బాస్ నీ ఫ్రెండ్స్ నలుగురు ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని వెతుకుతున్నట్టున్నావు కదా యు వాంట్ సీ సే హలో యువర్ ఫ్రెండ్స్ యు ఆర్ నాట్ టేకింగ్ మీ సీరియస్లీ One want it? Hey. No, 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 no. Hey. hey. No! No! no. Hey. Hey. hey! This is your last warning. ध्यान से सुन ले सारे वो ना वैपु रावडाने की वैसे से वक्को काड़ु की वक्को को निच्चा पेस्ता आई ना वस्ता रा तेरी मौत को रिकॉर्ड करके व्हाट्सएप पे वायरल कर दूंगा समझो

కొన్ని రోజుల్లో జిఎట్ సమ్మిట్ జరగబోతుంది ఇది సింగపూర్ లో సమ్మిట్ జరగపోయే బిల్డింగ్ సెవెంటీ సిక్స్ కెమెరాస్ బయట హండ్రెడ్ ట్వంటీ కెమెరాస్ లోపల ఈ ఎయిట్ సమిట్ ట్వంటీ ఎయిత్ ను జరుగుతుంది మనం ట్వంటీ సిక్స్త్ ఆ ముగ్గురిని సింగపూర్ కి సీక్రెట్ గా తీసుకువెళ్తాం ఈ బిల్డింగ్ చుట్టూ ఉన్న ప్రతి కెమెరాలోనూ

ఇండియా పాకిస్తాన్ దాడి అంటుంది కానీ పాకిస్తాన్ దాడి చేసిన ఇండియానే ప్రూవ్ చేస్తుంది ఆ ముగ్గురూ పాకిస్తాన్ అని వరల్డ్ మీడియా అనౌన్స్ చేశాక ఆ ముగ్గురు ఇండియన్ రాయ్ జెన్స్ అని ఎంక్వైరీ కమిటీ నమ్మేలా పాకిస్తాన్ సాక్షాలు చూపిస్తుంది పాకిస్తాన్ మీద బూర్దర్ చెల్లే ప్రయత్నం చేసిందాన్ని జియేట్ కంట్రీస్ చెప్తాయి ఆ తర్వాత ఇండియా ఎన్ని ఎవిడెన్స్ చూపించినా ఎవరు నమ్మరు ఆ పాలా పాలా పాల అర్జున్ ఇంకా బతికే ఉన్నాడు బతికే ఉండాలి బిలాల్ సాబ్ జీఐచ్ సమిట్ దాడి తర్వాత అర్జున్ ఇక్కడే సీక్రెట్ మిషన్ లో ఉన్నాడని మన దగ్గరున్న వీడియో ఫుటేజ్ తో సహా సమిట్ లో ప్రెసెంట్ చేస్తా దాడిలో చనిపోయిన బాంబర్స్ అర్జున్ టీమ్ అని రా అని ఇండియన్ గవర్నమెంట్ నిలదీయాలని అడుగుదా అప్పుడు ఊపిరి కిలకిల కొట్టుకుంటుంది ఇండియా సమిట్ కి ఒక్కరోజే ఉంది అటు సుహేల్ పక్కన టోటల్ పాకిస్తాన్ గవర్నమెంట్ నిలబడింది నీ పక్కన నేను తప్ప ఎవరూ లేరు ఎలా ఫైట్ అర్జున్ సలీమ్ సిరియా వస్తున్నాడని ఇన్ఫర్మేషన్ పాస్ చేసింది తని అక్కడ నీకు తన హెల్ప్ అవసరం అవుతుంది సర్దార్ ఏరియాలోని ఎఫ్ఐఏ హెడ్క్వార్టర్స్ పక్కన మన ఏజెంట్ ఒక్కతను బొకేషాప్ నడుపుతున్నాడు యు గో అన్ మీట్ హెమ్ యూ విల్ కై డ్యూ టు ఆర్ లొకేషన్ కవర్ మాత్రమే బ్లో అయింది మిషన్ చాణక్య ఐస్ ఆన్ సో నీ గెస్ క్యారెక్టే అర్జున్ మన వాళ్ళని లెవెన్ థర్టీకి కరాచీ నుంచి సింగపూర్ ప్రైవేట్ జెట్లో తీసుకెళ్తున్నారు షూర్ ఈస్ గోయింగ్ టు అటాక్ ది సమ్మెట్ అండ్ ఇండియాని బ్లేమ్ చేస్తాడు ఐ నో వి ఆన్ ది థ్రెడ్ సార్ బట్ సోయిల్ తప్పకుండా తప్పు చేస్తాడు హౌ కెన్ యూ బి సో షూర్ ఈగో అబ్దుల్ సలీం ని సిరియాకి పంపించింది కరాచీలోని రా ఏజెన్స్ డీటెయిల్స్ తెలుసుకోవటానికి మన రా ఏజెన్స్ తోనే జేట్ సమ్మిట్ డిస్టర్బ్ చేయాలనుకున్నాడు అది మనం ఆపేసా ఆ ఈగోతో సోయల్ అదే పని మన వాళ్ళతో ఎగ్జిక్యూట్ చేయడానికి ప్లాన్ చేశాడు ఆల్ డాట్స్ ఆర్ నౌ కనెక్టెడ్ సార్ వాడి బలహీనత మన బలం ఒక్కటే సోహెల్ ఈగో సో ఇప్పుడు ఏం చేద్దాం సోహెల్ మన వాళ్ళని ఎక్కడ ఉంచాడో ఎక్కడికి తీసుకెళ్తున్నాడో తెలిసిన వాడి సెక్యూరిటీ దాటి మనం లోపలికి వెళ్ళాం ఎయిర్పోర్ట్ మొత్తం ఐఎస్ఐ కంట్రోల్ ఉంటుంది కాబట్టి మనకున్నది ఒక్కటే దారి ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలోనే రెస్క్యూ చేయాలి లెవెన్ థర్టీకి ఫ్లైట్ కాబట్టి టెన్ థర్టీకి ముందే మన వాళ్ళు మూవ్ చేస్తాడు వాడి కార్స్ బాబ్ రోడ్ సర్కిల్ తాటగానే మనం అటాక్ చేస్తాం ఏం జరుగుతుందో తెలిసే లోపే వాడిని లేపేసి మన వాళ్ళని రెస్క్యూ చేస్తాం సార్ కరాచీలో ఉన్న మన ఏజెన్స్ అందరినీ యాక్టివేట్ చేస్తాను దే విల్ షాడ్ యూ ఇన్ ద మిషన్ థ్యాంక్ యూ సార్ అర్జున్ అర్జున్ లివింగ్ బిల్డింగ్ సర్ వెరీ అర్జున్షికున్న సెవెన్ హౌసెస్ నుంచి ఒక్కొక్క కాన్వాయ్ బయటకు వచ్చింది మన వాళ్ళు ఎందులో ఉన్నారో తెలియదు ఎన్ని కాన్వైస్ వచ్చినా చివరికి జంక్షన్ నువ్వు చెప్పినట్టే ఆల్ దర్జింగ్ జంక్షన్ రెడీ ఆల్ ద వెహికల్స్ మన వాళ్ళు ఏ కార్ లో ఉన్నారో తెలుసుకోకపోతే

అర్జున్ అన్ని కార్స్ కి ఒకే చోట నుండి ఇన్స్ట్రక్షన్ చూస్తున్నాయి దెవెన్ కిలోమీటర్స్ టు